Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Tspsc నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే Tspsc నిర్వహించిన అన్ని పరీక్షలకు సంబంధించిన దాదాపు జిఆర్ఎల్ లిస్టులు అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇక ముందు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండి. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అయితే కంప్లీట్ అయితే అవుతున్నాయండి. బట్ కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కాలేదు. ఫ్రెండ్స్, ఇక తాజాగా గ్రూప్ 4 జిఆర్ఎల్ లిస్ట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. కొన్ని డిపార్ట్మెంట్ల జిఆర్ఎల్స్ కూడా రిలీజ్ కావడం జరిగింది. వాటికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా Tspsc ఒక ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. Telangana State Public Service Commission హైదరాబాద్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. Instruction to the candidates on certificate verification సంబంధించి ఇక్కడ కొంత వెబ్ నోట్ ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. It is informed that the general ranking lists of various recruitment were published on the commission website and certificate verification of the candidates will be conducted shortly అంటూ కూడా ఇక్కడ క్లియర్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తామంటూ కూడా Tspsc అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఏదైతే ఈ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ, లేకపోతే గ్రూప్ 4 సంబంధించిన కొన్ని డిపార్ట్మెంట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ ఇక త్వరలోనే నిర్వహిస్తామంటూ కూడా Tspsc అఫీషియల్గా వెబ్నోట్ ద్వారా అంటే చెప్పడం జరిగిందండి. The aspirant candidates who will be called for the certificate verification are advised to obtain all the relevant required certificates pertaining to EWS and community, non creamy layer for BCs as shown in the annexure 2 for form 7th B సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక resident and claiming any other reservations, relaxations and qualification evidence of relevant qualification సంబంధించిన సర్టిఫికెట్స్ అయితే కలిగి ఉండాలంటూ కూడా ఇక్కడ క్లియర్గా మీరు అంటే దగ్గరలో ఉంచుకోవాలంటూ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి Tspsc సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ సంబంధించిన లిస్ట్ అనేది నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చేసి ఒకసారి ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి కింద. లేకపోతే మీరు డైరెక్ట్గా Telangana Koluvulu official YouTube channel అని సెర్చ్ చేస్తే వీడియో లిస్ట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి వీడియో అయితే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Tspsc నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట.